యాక్చువల్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మధ్య ఎప్పటి నుంచో పర్సనల్గా అంటే దగ్గర రాకో ఉంది, ఇద్దరి మధ్య ఒక మంచి సాన్నిహిత్యం ఉంది. కాబట్టి ఆ పార్టీకి సంబంధించిన నాయకులు రాజకీయ పరంగా, సామాజిక వర్గ పరంగా కూడా క్షేత్రస్థాయి నుంచి తప్పక కోఆర్డినేషన్తో కలిసి ముందుకెళ్తున్నట్లు కనిపిస్తుంది. కానీ చాలా చోట్ల ఇద్దరికీ కూడా లోపల లోపల తీవ్రమైన విభేదాలే ఉన్నట్లు చాలాసార్లు ఇప్పటికే కనిపించింది. ఇప్పుడు పిఠాపురం సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురంలో కూడా టీడీపీ జనసేన మధ్య పరిస్థితి ఏంటో అందరికీ తెలుసు. అండ్ నాదెండ్ల మనోహర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న తెనాలిలో కూడా టీడీపీ జనసేన పరిస్థితి ఏంటో తెలుసు. చాలా చోట్ల ఇదే పరిస్థితి. సమయం సందర్భం వచ్చినప్పుడు ఇవన్నీ కనుక తీవ్ర స్థాయిలో బయటకు వస్తూ ఉన్నాయి. తాజాగా కూడా అర్ధరాత్రి గుడివాడలో టీడీపీ జనసేన ఆ రెండు పార్టీల శ్రేణుల మధ్య ఒక బాహాబాహి ఒక రణరంగాన్ని తలపించింది. అర్ధరాత్రి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు దారా నరసింహారావు ఏదో పేరు, ఆయన నరసింహారావు టీడీపీ, ఆయన అక్కడ జనసేన దిమ్మెను తొలగించే ప్రయత్నం చేశారు. కారణం ఏంటో, ఎందుకు తొలగించాలనుకున్నారో తెలియదు, కానీ ఆ దిమ్మె తొలగించే ప్రయత్నం చేశారు. ఇక ఆ విషయం తెలుసుకున్న జనసేన పార్టీ వాళ్ళు అక్కడికి వచ్చారు. బాహాబాహి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడికి వచ్చారు. జనసేన వాళ్ళ రోడ్డు మీద కూర్చొని ఏమంటారు, జాతీయ రహదారి పక్కనే ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చొని ధర్నా కూర్చోవడం, ఆ నరసింహారావును తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత వరకు మేము ఊరుకోమని, ఇంకా టీడీపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి మొత్తం అంతా బాహాబాహి. పోలీసులు అయితే రంగప్రవేశం చేసి ఇద్దరిని శాంతింపజేసి అప్పటికి చేసిన, బట్ పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఒకరి మీద ఒకరు కేసులు అయితే పెట్టుకున్నట్టున్నారు. నరసింహారావును తెలుగుదేశం పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత వరకు మేము మా ఆందోళనలో విరమించమని, జనసేన దిమ్మె మీద దాడి చేయడం అంటే, దాన్ని తొలగించడం అంటే మా మీద దాడి చేసినట్లుగానే మేము భావిస్తాము అని, దీని మీద ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తక్షణం స్పందించాలి, టీడీపీ నరసింహారావును పార్టీ నుంచి బయటకు పంపించాలి అని చెప్పి జనసేన పార్టీ వాళ్ళు అయితే డిమాండ్లు పెడుతూ ఉన్నారు. మేము ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం, కూటమి అంటే వీళ్ళు ఒక పొత్తు ధర్మాన్నే పాటించట్లేదు టీడీపీ అని చెప్పి గట్టిగానే. ఫ్యాక్ట్ ఏంటి అంటే క్షేత్రస్థాయిలో నేను అదే చెప్పాను కదా, అంత పెద్ద కోఆర్డినేషన్ ఏమి సామాజిక వర్గంగానూ కనుక ఉండదు, పొలిటికల్గా కూడా అంత పెద్ద కోఆర్డినేషన్ ఏమీ లేదు. కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ వీళ్ళ మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం ఈ రెండు పార్టీ శ్రేణులను, ఎందుకంటే ఇక్కడ ఏమన్నా ఐడియాలజీ లాంటివి ఉంటే ఎవరికైనా రాజకీయ పార్టీలు అవేం లేవు కదా, ఏదో వ్యక్తి పూజలో వెళ్ళిపోతూ ఉంటారు. సో అందులో భాగంగానే కింది స్థాయి వరకు కూడా అలా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తి పూజ, పవన్ కళ్యాణ్ గారి వ్యక్తి పూజ, కింద వరకు పెద్ద ఐడియాలజీస్ ఎవరికైనా ఏమున్నాయి.
అట్లా కోఆర్డినేషన్ కలిసిపోతూ ఉన్నారు. కానీ ఇప్పుడే స్టార్ట్ అయింది 5 ఏళ్ళు ఉండాల్సినటువంటి అధికారం అనే సంసారం. రకరకాలు వస్తాయి తెర మీదకు, నెక్స్ట్ నామినేటెడ్ పదవులు, నెక్స్ట్ అవి ఇవి, ఇంకా ఆర్థికపరమైన కార్యకలాపాలు, అధికారంలో పట్టు, అంటే అధికార వర్గాలు అంటే కింద స్థాయి నుంచి ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర పట్టు, రకరకాలన్నీ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎంతవరకు వెళ్తాయో తెలియదు కానీ బట్ ఇటువంటివి అయితే తప్పదు. ఇంకా రెండు పార్టీల కింది స్థాయి కార్యకర్తల నాయకులు కూడా వీటికి సిద్ధపడి ఉండాల్సిందేనేమో.